హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి సైట్ ఫ్రెండ్స్. ఇది ఎలా అంటే మూడు రోడ్లకి మధ్యలో ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, east side road, main road, తర్వాత నార్త్ సైడ్ ఒక ఒక రోడ్డు ఉన్నది చూడండి, ఇంకొకటి సౌత్ సైడ్ ఒక రోడ్డు ఉంది. అంటే మూడు రోడ్లకి మధ్యలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు అమ్మకానికి అయితే వచ్చింది. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ అరవై, నూట ఎనభై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్, కాకినాడకి అతి చేరువలో, అందరికీ నచ్చే ఏరియా, ఎటువంటి పొల్యూషన్ లేని ప్రదేశం. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇది వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి మూడు రోడ్లు చూడండి. ఈస్ట్ రోడ్డు ఒకటి సిమెంట్ రోడ్డు, తర్వాత నార్త్ రోడ్డు ఒకటి సిమెంట్ రోడ్డు, తర్వాత సౌత్ రోడ్డు ఒకటి సిమెంట్ రోడ్డు. మంచి కొలతలో ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు ఇల్లు. ఇది ఎక్కడుందంటే ఫ్రెండ్స్, కరప, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. కరప కరప అంటే రామచంద్రపురం వెళ్ళే దారిలో, అంటే కాకినాడకి కేవలం ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే కరప కరప అనే విలేజ్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ విలేజ్లో, కరప అనే విలేజ్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కరప, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మంచి ప్రైమ్ లొకేషన్, కాకినాడకి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మర్చిపోవద్దు, డైరెక్ట్ సైట్ ఓనరే అమ్ముతున్నారు.